తిరుగు. ఏంటిది భయం లేని పత్తులో ఉత్సా. ఏ మనిషి లే అమ్మలే, నా కలర్ చూడు, ఆట ఆడిపిస్తా నా పిల్ల నాకు.
నేను పాల మంది చూపించినావు.
పావుల మంది వచ్చిన ఇక ఇంకప్పుడు ఫుల్లు.
ఇంకా బాగా
లేమ్మలే కుసమ్మ కుస.
ఆట ఇల్లు మీకు ఐదు ఇప్పుడు
లేమ్మలే ఈలు వీక లైలు మీద దొరికిస్తా లంచ ముద్ద.
ఏంది
నీ అవ్వని అక్కని ఒత్తుకుంటూ లేచి ఒత్తుతూ.
ఒరువారి తాపుదైతే నా తాడు తాగు అవసరం అవసరం బొమ్మరి
లే అమ్మలే లే.
ఏంది నా బలంగా లేతాడు.
నీ అక్క నీ పిల్ల సమ్మక్క పిల్ల కనబడగా అరవింద్ గాని పెట్టా.
నాకు
లే అమ్మలే,
అయిపోయింది, ఆ బలం అయిపోయింది.
నా జిల్లా పేరు చెప్పుతున్నా తల్లి.
పేరు చెప్పుదే విరిగి ఉత్సవడాలే.
ఏ అక్క ఎక్కడున్నది అక్క చెప్పు చెప్పది గారా ప్రేమలు.
కావాలా ఎక్కడ? నీకు ఏం కరెంటు బాధ అవుతుందో కొడుకు
ఏ ఫుల్లు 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 అమ్మ.
ఇల్లెక్కది మనకు అసలు ఎరిపేలేదు.
ఏ లైనమ్మ ఇట్రా. నీ అవ్వ నీ అవ్వ నేను ఎవరిని అనుకుంటానా?
నా మీ నిన్ను అనుకుంటానా?
నీ అవ్వ ఇప్పాలకు అసలైతే మోడు ఉంటే సుదో గోల వేసుకొని కాపాడుకోవాలి లంజముండ.
నీకు ఏ గోలేసిన అక్కడ రావురా కొడుకు. నీ బతికేమో
ఓ నీ అవ్వ ఆక్యం చేయలేదు మొక్కరి నువ్వు లంజముండ.
ఉన్న కాలం అందుకుంటే తిరమర్ర అయినా అనుకో, చివరికి అసలు ఏ మొదలు లేదే నావా.
ఎందుకు
ఉన్న మొదలు పోతే ఇక ఈ పనులు పెళ్ళ మంది పాలైతే.
ఇట్రా. ఏ నా పిల్ల మంది పాలు కాదురా నా పిల్ల.
ఆట ఆట ఆడుతుందని
దాన్ని ఆట ఆడిస్తానా ఎర్ర పిల్ల ఏందనుకుంటాను నేను? ఏనాకో పిల్లానికి ఒక్కని. నీ అవ్వ లంజ.
నువ్వు తప్ప నాకెవరు ఉన్నారా అని ఆనాడే తాతడు కాదా వీడు?
లంజ.
అది కాదా? ఎవరో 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 అనుకున్నా. మరి కుటుంబానికి ఎవరు వచ్చినట్టున్నది. నేను పోయి చూసే నాతోడు మరి నిలుచు రావాలి. భార్య భర్తల కూడా ముందుకు రాట కదరా. ఎట్లా వస్తున్నారు? ఎంత శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినవ గౌరమ్మ, నువ్వు ఎట్లా మెచ్చినవ గౌరమ్మ. నెత్తిల గంగా చంద్రరేఖలి, నెత్తిల గంగా చంద్రరేఖలి, నాట్యమాడ నాగేంద్రుడు మెడలో, నాట్యమాడ నాగేంద్రుడు మెడలో, మెడలో నాగా శివుడమ్మ, నీకు మెడలో నాగా శివుడమ్మ, దాన్ని చూడబోతు భయమమ్మ, మెడలో నాగా శివుడమ్మ, దాన్ని చూడబోతు భయమమ్మ. ఇల్లు అనడీరు వాతావరణడు, ఇల్లు అనడీరు వాతావరణడు, కథలంటే మగు ప్రాణం అంటావు, కథలంటే మగు ప్రాణం అంటావు. ఇంట్లో కాదన్నమ్మ నాకు రాత్రి అయితే చాలా భయమమ్మా, ఇంట్లో కాదన్నమ్మ నాకు రాత్రి అయితే చాలా భయమమ్మా. ఎంత చెప్పినా వినడమ్మా నేను ఏము చేతునే అమ్మమ్మ, ఎంత చెప్పినా వినడమ్మా నేను ఏము చేతునే అమ్మమ్మ. సట్టవస్త్రము లేకపోతే పులి చర్మము కట్టుకుంటాడు, పెద్ద బొట్టు లేకపోతే పొయ్యిల బూడిది పూసుకుంటాడు. నాటికైనా ఏ నాటికైనా విషమింగినోడు ఒకటే శివుడు. అలలా ఎంతటి ఎట్టి శివుడమ్మా నువ్వు ఎట్లా మెచ్చిన గౌరమ్మ. రాను రాను ధనానుడు ముందు వేలవా తిన్నాదా ఇక ఎదిమూరు ఉన్నదయ్యా, ఎదిమూరు ఉన్నది, ఏ మల్లె ఉన్నది నాన్న, ఎదిమూరు ఉన్నదయ్యా, ఎదిమూరు ఏ మల్లె ఉన్నది నాన్న, ఎదిమూరు ఉన్నదయ్యా.
అమ్మా నానా మంతమడినో బిడ్డు ఈ ఆలంగడవంగుడి గుడిలోని ఏం బోడగొట్టుకున్న ఏమేంకులు ఆడుకుంటాను. నిన్ను కన్నవారు ఎవరమ్మా, కొన్నవారు ఎవరమ్మా, కన్నవారు ఎవరమ్మా. ఇప్పటికైనా ఎప్పటికైనా ఇంటి ధనం దొరుకు దాచుకోవాలి, ముళ్ళుంటే మూసుకోవాలి, రోగం వస్తుకు డాక్టర్ చూపించుకోవాలి. ఏ గోలి తోడి ఏ రోగమైనా ఏమైతో మన వదిలపాయనమ్మ. అమ్మ నీకు వచ్చిన బాధ ఏమున్నది, నీకు వచ్చిన కష్టం ఏమున్నది? అమ్మ నీ కట్టం నాతో చెప్పు, నీ అటువంటి బాధ మాత్రం నాతో చెప్పరాదే బిడ్డ.
అదొక నానా బిడ్డ, నీది ఎవరు ఏ పల్లె, ఎందుకొరకు ఈ పాట పడ్డ గుడిలోన పూజ చేస్తున్నావు అమ్మా? నీకేం కట్టం వచ్చింది, ఏం బాధ కలిగిందని ఒక మాట అన్న. అప్పటికిప్పటికన్నా కట్టం వస్తే 10 మందితో చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచిపెట్టుకోవాలి, రోగం వస్తే డాక్టర్ చూపెట్టుకోవాలి. నానా మరి ఇక్కడ దగ్గర బాగా పొందినావుడా? మా రాజ్యం అనగా హింసాగిరి నగరం. నా భర్త పేరు హింసగిరి మహారాజు, నా పేరు హంసగన్న ఉన్నది. నా గర్భవాసమందు నాన్న 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఒకగాను ఒక కొడుకున్నాడు. ఇప్పటికప్పటికన్నారు. ఒక కొడుకు ఉంటే అయినా మంచోడే కావచ్చు, అయినా లంగే కావచ్చు, అయినా దొంగే కావచ్చు. ఒక కొడుకు కొడుకు కాదు, ఒక రూపాయి మళ్ళీ కాదు, ఒక దివసం కాదు, ఒక కన్ను కన్ను కాదు, ఒక గీర బండి నడవోదన్న రకల. రేపు రేపడగల్లనా ప్రాణం పోతనే నాకు గుండె పడ్డే కొడుకల్లా నాకుండడా, గుండె పడ్డే కొడుకల్లా నాకుండడా, నాకు ఏడుసేటి బిడ్డలు లేబాయనా, నేను బిడ్డల కోరకు సంగమయ్యా, అయ్యా నేను పూజ వాటి నారాయణ, నేను ఎవరు లేని దాన్ని నేనుంటినా, నాకు చూడ చూటాలు నాకు లేబాయనా, అయ్యో బాల బలగంబు నాకు లేబాయనా, అవ్వలేని బిడ్డను నేనుంటినా, నేను బాబు లేని బిడ్డలల్లా నేనుంటినా, నాకు గడ్డమా చిన్ననాడు ఆకలాలో, అయ్యో నడగన్నానా అవ్వలే బాయనా, నాకు బాధ కలిగిందనాడు నారాయణ, నాకు బాబన్న లేకబాయే భగవంతుడా. ఇప్పటికప్పటికన్నారు చావుకు లేకలేదు మొదలేదు, ఎలింటరేపు మంట కలిసే మానవుడు అన్నారు. వెయ్యేళ్ళున్న వేళ్ళ 10 నూరేళ్ళున్న సాగు తప్పబోదగ్గలాలా. అయ్యా ఈ వాటి రోజుల్లా నారాయణ, ఈ వాటి రోజుల్లా నారాయణ, నానా చచ్చినోళ్ళు ఎవరు కనబడతారు నానా? ఇలా జరిగే పండుగ ఈ యొక్క గ్రామములోన ఈ జక్కుల వారిల్లల్లా చక్కని వెంకటయ్య ప్రారంభం అన్న కడబార ముగ్గురు బిడ్డలు అన్నాడు, ఒక కొడుకును అన్నాడా.
ఇక ఎడుగా వెంకటయ్య ఇంతమంది అందరు కనబడి ఆత్మ కళ్ళకి మీ నాన్నగారలా బాయనా నా ముగ్గురు బిడ్డలారా బాగి మీర బిడ్డ ఇక ఏడుగా మీరాను ఎడగానే ఈ బాబు వెంకటయ్య ముగ్గురు బిడ్డలారా ఇక నా బిడ్డ కోమారా నేను పోతా ఉన్నా. ఓ బిడ్డ మామది నా చిన్న బిడ్డ నవ్వు నా బాగి తీరింది బిడ్డు. ఇక బుడ్డడు బలగమురా నాన్నమాట బిడ్డ నీకు కాదు. ఓ వీటిని ఇన్ని రోజుల బట్టి మీ ఎవ్వ లేకుండా మీ నాన్న మీకున్నాడని పండుగ పబ్బానా మీకు వచ్చే పోస తోవలు ఉండనే వీడు. నా కొడుకరా నా కొడుకు, అయ్యో నా కొడుక రామేశు, అయ్యో నేను పోతా ఉన్నా. అక్కలు బయలవురా, పిల్లలు బయలవురా, ఊరి కొడుకు రమేశు, మీ అక్క ఎల్లెళ్ళు బయలవురా కొడుకా. అవ్వలేని బిడ్డలు బాబు లేని బిడ్డలు, ఓ బిడ్డ కుమారవి, ఓ బిడ్డ అయ్యమావతి, నా చిన్న బిడ్డ అన్నపూర్ణ, నా బిడ్డలు బతకదని అవ్వా గడ్డములు గడ్డము ఏమి మిమ్మల్ని చదువుకున్నదే బిడ్డ. నా కోడల కుమారా, అయ్యో నేను పోతా ఉన్నా. నా బిడ్డలు బయలవా, అవ్వలేని బిడ్డలు, ఆ బాబు లేని బిడ్డలా, ఆ అవ్వగారి ఇల్లారి, ఆ పండుగ తిన్నాడు, ఆ బావ తిన్నాడు, అయ్యో అవ్వయ్య లేకుండా మా తోడ మా గొక్క, మా తోడ మా గొక్క నున్నాడు, మా తోడ మా గొక్క తమ్ముడున్నాడు. నా కోడలా కుమార, నా బిడ్డలు నీ ఇంటిగా తిన్నాడు. అవ్వలేని బిడ్డలు బాబు లేని బిడ్డలు కుదిరింటి ఆడి బిడ్డలని బిడ్డు నువ్వు చీరలు చీరలు పెట్టకుండా వాళ్ళకు నీళ్ళు కన్నుల లేక కట్ట సుఖమడుగు మరి మామయ్య పిండ బిడ్డు. నా బిడ్డ బిడ్డేలారా, కొడుకు బిడ్డేలారా, నా కొడుకు కొడుకు లారా, నా ఇద్దరు మన వల్ల మీ తాతను ఓతన్నా, మీ తాత మీకుంటే మీకు రాతి రాయేలాగా నా ఇంటికి రాలేదని ఇక బాధట్లాగది నీ బాట చూసే తాత ఓ కోడలా కోలా, నా మనవళ్ళు ఎడువైరే బిడ్డని, నా ఇద్దరు మనవళ్ళలాగా ముఖ్యుడు కూడిన పేరా. ఓ తాత వెంకటయ్యను వేలాగా వెళ్ళిపోతుంది. నా బిడ్డ బిడ్డ నా బాగి తీరిందే అమ్మా. నీకు తాతంటే బిడ్డ, నీకు లేని ప్రేమలుండనా, నీకు లేని ప్రేమల బిడ్డ, నా తోటి అక్కాలారా, నా తోటి చెల్లెల్లారా, నా మేన గోడల్లారా, నా తోటి అక్క ఎల్లల్లారా, నేను వెళ్ళిపోతున్నా.
తాతంటే బిడ్డ, లేని ప్రేమలుండెనా, లేని ప్రేమల బిడ్డ, తోటి అక్కలారా, తోటి చెల్లెల్లారా, నేను కూడా.
నా బిడ్డలకు ఏదన్నా కట్టవచ్చు బాధ కలిగో, మా అవ్వ లేకుండా, మా అవ్వ ఎల్లవ్వ మల్లవ్వ లేకుండా, మా నాన్న వెంకటయ్య లేకుండా, నా మేనత్తలు ఉన్నారని నా బిడ్డలు మీ ఇళ్ళ పూట తిన్నారే అవ్వ. మీరు కళ్ళకు నిలిచి తెల్ల తెల్లలా,
కళ్ళకు నిలిచి
ఆ కళ్ళకు నిలిచి తెల్లే తెల్లెలా,
కళ్ళకు నిలిచి
నువ్వు గడ్డ దూకమడగలేరా నా తెల్లేరా.
కట్ట సుఖమడగలేరా చెల్లెరా,
అయ్యా పోతున్న పోతున్న బిడ్డ ఓ బిడ్డరారా,
పోతున్న పోతున్న బిడ్డ బిడ్డలారా,
నీ బాబు నల్లి పోత ఉండా నా బిడ్డ
బాబు నెల్లి పోతా ఉన్నా బిడ్డ.
బిడ్డ. నీకు ఏ పండుగ పప్పానా అమ్మగారిల్లు అదికి రాకుండా బిడ్డలారా. ఏడాదికి 12 పండుగల్లా బాగా బతుకమ్మ పండుగ. గా బతుకమ్మ పండుగ నాడు మా అమ్మగారింటి పోదని అమ్మయ్య పాటలు చూస్తారా బిడ్డ. చక్కని మీ నాన్న వెంకటయ్య దుఃఖమోడి కట్టిండా. రేపు పొద్దుగాల మీరు ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పోతంటే మీ అత్తగారి ఇళ్ళల్లా తెలిసినల్లో తెలియనల్లో ఓ బిడ్డలారా, మీరు 11 రోజుల బట్టి ఆగం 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 తిరుగుతాళ్ళు. మీ అమ్మగారింటి కాడ మీరు ఏ పండుగ చేసుకున్నారంటే నా బాబు పండుగ చేతనాని ఓ బిడ్డ,
మీరు బాబు పంట
మీరు చెప్పుకుంటా చేస్తారా అవో బిడ్డ.
మీరు చెప్పకుండా
నాదుడా సంపద అల్లుడా నాగరాజు చిన్న అల్లుడ వేణు, నా బిడ్డలు బయలం నచ్చి నోట మాటలకు ఎడవ చేత దెబ్బ కొట్టకూడి. మీరు ఏదన్నా మాట అంటే అవ్వుంటే పడికే అవ్వతోటి కట్టం చెప్పుకుంటారా, బాబు ఉంటే పడికే బాబుతోటి బాధ చెప్పుకుంటారా బిడ్డ. నానా ఓ నాన్న వెంగళయ్య, నువ్వు ఎక్కడ పోతివిరా? నీ జ్ఞాపకాలు మరుపు రాదురా నాన్న, నీ రూపుగా మాకు మరుపు రాదురా నాన్న. అరే తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి గంగ వీధి వెళ్ళినా ఓ నానా, నీ జ్ఞాపకాలు మేము మరవమే ఓ నానా, నీ జ్ఞాపకాలు మరవాలేమే ఓ నానా. మాతో నడిచి
తోడుగా మాతో నుండి
నానా ఎలాగ తండ్రి వెంకటయ్య ప్రాణం పోతుగా కొడుకు రమేష్ అన్న మా బాపు చచ్చిపోయిన కుండబట్టి ధర్మంగా దానం చేసిండే గా ముగ్గురు బిడ్డలు ఎనుకుంటే ఏడుతున్నట్టుగా గట్ల ఏడుదేడు నాకు బిడ్డలు లేరు నానా.
అయ్యా మరి కోరిన కొడుకున్నాడు కానీ బహుశా బిడ్డలు లేరు. అన్నకు సైజోడు, చెల్లెళ్ళు, చెల్లెలకు సైజోడు అన్నలన్నట్టు నాకు అడవిలో లేక అన్ని పూజలు చేస్తున్న భగవంతాని ఆ బిడ్డ ఒక మాట అన్నప్పుడు, అమ్మా నీ వద్ద సంతానం లేని నువ్వు చాలా పాపాస్తులు, సంతానం కలిగి ఉన్నది ఇచ్చిపోతే తీసుకుంటావా బిడ్డ?
నానా సంతాన బలం అంటే సంబరం కలిగానా నానా, నాకు సంతాన బలం ఈడలేని సంబరం కలిగింది. అయ్యో రామ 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 ఆ ఉదయవదంగా ఉదయవదంగా ఆ సంతాన బలమైన ఆ సంతాన బలమైన చేతుల బలమై దంగా
అయ్యయ్యో నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ
ఆ రమరాజు
తిరిగి బ్రహ్మదేవ చేతుల బలమేత్త, చేతుల బలమేత్త పెడతవాదమే ఓ బిడ్డ.
అయ్యయ్యో రామ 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 తిరుపతి
అయ్యో ఉదయవదంగా అమ్మ దేవదంగా ఆ చేతుల బలమేదే చేతువాదమైందంటే అదో తిట్ల బాల బలమల్ల ఎద్దవా దంగా.
అయ్యయ్యో అంటే ఓ రామ వనగల ఓ రామ
ఏమిటి ఆ బిడ్డ చేతుల బలమేత్త నీకు నాకు చూడు పెడతవాదమే అమ్మ.
అయ్యయ్యో ఇల్లక్క మల్లక్క ఓ రామ సౌర సమ్మక్క
అయ్యో రమరాజు ఆ ఉదయవదంగా దో తిట్ల బలమేదే దో తిరిగమైందంటే ఆ బోలె బాల బలమల్ల ఎద్దవా దంగా.
అయ్యయ్యో నువ్వు
నువ్వెందుకు పాడుతాను నువ్వా చూడరా బాబు, వీని ముఖం చూడు ఎట్టున్నదో, నల్లదుడే ముట్టి ఉన్నట్టు నీ ముట్టి వాడు అంతేనా?
నీ చెప్పునే ఏదనుకున్నా మరి ఎట్లుంది? ఆ ముట్టి తాగి చూడు ఒకసారి.
ఆ ముక్కు చూడు చెమ్మిస్తున్నట్టు నా ముక్కు పాడబడ. నా కొడుకు నా జోలికి వస్తావు, నా జోలికి రాకు నీ రమాను.
కానీ
ఓరి కొడకపోతే అయితే నల్లవశం దొరక రాదురా.
మెరుపుది కాదు,
మెరుపు
సింహరాశి సినిమాలో మెరుపుతీగా మర్చిపో అమ్మా, మెరుపుతీగ.
సింహరాశి మెరుపు, సింహరాశి.
మనం ఎంత మాట వలికిన ఇయ్యాల అడవడతోడు తోసిత ఫలమెత్తే నీకు నాకు దోచురుకం.
అట్లా కాకపోతే అన్నాడు ఓ లెబలం వేయరాదు.
ఓళ్ళ ఫలమెత్తే వలికి పోయి కింద పడితే నీకు అక్కరా నాకక్కర రాదు.
నా అట్లా కాకుండా అన్నాడు నాలుగు దిక్కులు చూస్తాన్నాడ. అయ్యో నాలుగు దిక్కుల నా బిడ్డ చూసింది. ఆ ఎక్కడ వారి ఆ ఎవరులే బాగా ఆ నా యొక్క భర్త అయినా వాళ్ళు గుళ్ళె ఉన్నాడు. ఆ ఉన్నాడు పన్నాడు చూతండో లేచిండో అమ్మ.
ఆ గుండె గుండె ఓ రామ, అవ్వది పొడుగుండే ఓ రామ.
వారు బొడగుండే అంటే కథ అయిపోయినాక ఊడలికి బొడగుండే లేకుండా పోతే ఎట్లుంటుందా?
అవునే.
కిర్రమర్ర పరిశ్రమ వచ్చాడు అందుకు. అయ్యో ఆ చింగులు చేతుల్లో
చేతుల పట్టి.
కూర్చోరాదు.
సెంటర్ కిందకి నీ అబ్బా, సెంటర్ కిందకి.
వాడి కిందికేమో వాళ్ళే పడతాడు, నన్ను కిందికే వాళ్ళే పడతాడు.
ఓ సతీ,
అరే నేను జాగ్రత్త రా.
ఓ సతీగా, పిల్లకాయలు మొక్కుతాను ఎదురా.
ఓ నా పిల్లాన్ని కాలు మొక్కుతానా ఇంటికి నా ఇష్టం.
నా ఇష్టం, నా పిల్లన 50 సార్లు మొక్కుతా,
ఓ 10 సార్లు మొక్కు.
50 సార్లు మొక్కుతాను నీ ఇంటికి వచ్చి నీ పిల్ల కాలుకి ఇట్లా మొక్కినారు.
అది ఉచ్చసారి వస్తుంది కానీ నీకు.
100 సార్లు మొక్కుతా,
100 సార్లు మొక్కుతా,
ఓ 1000 సార్లు మొక్కు.
5000 సార్లు మొక్కుతా.
500 సార్లు మొక్కుతా.
కానీ ఎవరు వారి ఇలాంటి భర్త దొరుకున్న అదృష్టం అనుకున్నావా?
ఎందుకు
ఓపిక ఓపిక బాగుంటుంది వీనికి. ఓపిక అంటే ఓపిక అవ్వా చెప్పుకుంటే ఇచ్చే చెప్పుకోకపోతే మానపోతుంది. కాలుమొక్కుడు కాలుమొక్కుడు అంటే పెద్దవ్వా, నిరుడు 2 ఏళ్ల కింద నా కాలుమొక్కి ఎకరం పత్తి పెట్టినవా. నా కాలుమొక్కి ఎకరం పత్తి పెడితే ఒక్క పోకుండా పోకుండా సుక్కలు మొలిచినట్టు మొలిచింది పత్తి.
ఎలా చూడు.
నీ బాంచను ఒక్కొక్క పత్తి చెట్టు సయ్యన చెట్టు నా ఎత్తు పెరిగింది. ఇక పంగలంటే పంగలు, నీ యొక్క పూతంటే పూత, కాదంటే కాదా. ఒక్కొక్క పత్తికాయ తాటికాయ అంత గిద్దు గిద్దుంది కాయ, తాటికాయ కింద కింద ఉన్నట్టు పత్తికాయ.
ఆకు.
ఇక చూసుకో, ఎకరానికి 70 క్వింటాల పత్తి నా కాలు మొక్కుతే.
ఇద్దరా? ఇద్దరే.
కాదు ఊరంతా వచ్చింది. ధర్మసాగర్ మతలా చేసిన రాలే నువ్వు. ఇక ఈ ఏడు దాకా కాలు మొక్కుతా విర్రవీగి ఎకరం పత్తి పెట్టిండు బాంచను, కాలు మొక్కకుండా పెట్టిండు. ఇక చూసుకో ఏ రంగా ఏ రంగా పావు కిలో పత్తి వెళ్ళింది ఈసారి.
కొట్టినయ్యా.
వీరికి ఎక్కడి వారానికి ఏడొక్క పొద్దులే కాలువా ముట్టి వత్రమంది మా సంసారం.
నీ మొగరు ఒక్కపోతే ఎప్పుడు దేవుని తాళం పెట్టినా ముద్రేసినా.
దానికి ఒక్క పొద్దు ఎందుకు? ఎప్పుడో తాళ చేయి చెంబట్టింది. అసలే తాళ చేయకుర్రా
అరే ఎవరు అరే నువ్వు వచ్చిన కాజల్ నా
ఓ
బుర్రలో పడతాయి
పిల్లం అసలే ఇంటలేదు, నా ముచ్చట ఇంటలేదు.
నీ ముచ్చట నీ మాట వింటలేదు.
మహా అది పాలకాయల పడ్డది.
అసలు నువ్వు మూస్తానవా తెరుస్తాను? అసలు చూస్తాను.
అరే చూస్తానా ఇప్పుడే.
అని రే నా పిల్లని పేరు పెడతావురా,
అరే నీకు ఎంత కనిపిస్తాను రా, నా పిల్లాన్ని పేరు పెట్టి విత్తావురా.
నీ ఎడ్డోడు అనుకున్నావురా, పిచ్చోడు అనుకున్నావురా, రాజ్యానికి రాజుని, దేశానికి.
నేను ఎట్టాను అనుకున్నావురా? అరే నేను పిచ్చాను అనుకున్నాను. రాజాని రాజును, దేశానికి కర్తను, నీ పెద్ద పిచ్చకున్నా నేను పిచ్చకుంటానా రావులే.
దేశానికి కడతాను పెద్ద పిచ్చగుంట్లోని
అరే నువ్వు అసలు ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చిన బాయ్?
నీకేం కాదు రే, నిన్ను కొట్టా, నిన్ను తిట్టా, నీకు ఎండుగా అన్నారు రే, ఎండుగా ఈ చోది
అరే నీకే కాలే, నిన్ను కొట్టా, నిన్ను తిట్టా. ఏంటిగా అన్నా తీసుకుపో.
తీసుకోబో.
బంగారం కావనా?
బంగారంగా అన్నా తీసుకపో.
తీసుకోపో. నా పిల్లం కావనా?
నా పిల్లంగా అన్నా తీసుకపో.
తీసుకోపో.
అయ్యో అయ్యో అయ్యో, అదే అదే అదే, ఎటు పోతావు?
ఎటు పోతానవే?
ఎటు పోతారు అన్నీ? ఏమో నువ్వు పోతే నాకెవరు దొరకాలి మళ్ళా.
నేను ఎటు పోతానని ఫీల్ అవుతాను చెప్పు. ఇప్పుడు ఒక మాటకు రెండు అర్థాలు అర్థం చేసుకోవాలని అపార్థం ఎప్పుడు చేసుకోవాలి. నువ్వు పొమ్మంటే నేను ఇప్పుడు ఏమనుకున్నా, కూలి కావచ్చు అనుకున్నా, పత్తి తీరను, వరి గలవను, నాటేయను, మొక్కజొన్న పొట్టు తీయను, ఇంకా పల్లీలేను, మక్కలేను, గట్ల కూలి పోదామని అనుకున్నా.
అరే నువ్వు ఎండ పోతావు అనే
నేను మాగా ఎండ పోదాం అనిపిస్తుందా? ఎండవే 5-10 సంపాదించ కూలి చేసి అనిపిస్తుంది. కానీ ఎండకు ఎందుకు పోనేదికేనా?
ఎందుకో?
ఎండకి ఎందుకు అంటే my glamour is beautiful.
అబ్బా
అబ్బాయింద్రు my glamour is beautiful. ఎండకి is coming అని అనుకో, సన్కిరణాలు టచింగ్ గ్లామర్ డ్యామేజ్.
అబ్బా, ఇంగ్లీష్ పర్ర తెలుగు తప్ప కొడుతుంది నా పిల్లం, నా లంచ పిల్లం, నా డార్లింగు.
సంగమయ్య సంతానం ఏ ప్రకారం ఇస్తావు?
రెండు సిరి ప్రాణాలంటే రెండు కాళ్ళు ఒక చోట, రెండు హస్తాలంటే రెండు చేతులు కిందకు వదిలి కాకి రీతి కళ్ళు మూసి బిడ్డ పిల్ల రీతి మాత్రం అంగిళ్ళు ప్రవలించు బిడ్డ.
కిందికి కాకి ఓలే కళ్ళ మూసి బిడ్డ పిల్ల రీతి గంగిలెదరమన్నప్పుడు కాకి ఓలే కళ్ళు మూసినా బిడ్డ ఓలే నోరు తెరిచినా, కాకి ఓలే కళ్ళు మూసినా బిడ్డ ఓలే నోరు తెరిచినా. రానా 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 దైవమయ
అయ్యా దేవర సంగమయ్య సంతానం ఓడిగట్టు పరమాత్మ అని ఒక మాట అన్నప్పుడు వచ్చిన పరమాత్ముడు ఆ బిడ్డ అవసగండి దేవికి. రామ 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 రామన్న రామ స్వామి దేవదంగమా దేవదంగమయ్యా ఎవరి మాటలంటాడు ఓయమ్మ రారా. ఆనాడు పరమాత్ముడు చేసాడు సంగజుడు పెట్టి తిరిగి యాపకాంతలింగం ఎత్తే ఆ తల్లి గర్భానంగటువంటి బిడ్డ సంతాన ఫలము లేకపాయనమ్మ. 1,80,00,000 కోట్ల జీవనాలను చూస్తే మాత్రం ఆ తల్లి గర్భాన మాత్రుడు ఇంతన మల్ల కమల పిలగాలంటే మాత్రం ఇద్దరు కొడుకులు కలిగి అటువంటి ప్రాంతం కలిగి ఉన్నది. అగో ఎవరంత గచ్చిన కన్నా వాళ్ళు ఎలవైక తప్పని ఆ వచ్చిన పరమాత్మ మాటలు మంత్రం మరి తిన్నకి నిలకొండ ఇది కోయి తానక మంత తన వెలది ఫలముగా మార్చిన పరమాత్ముడు చూడవమ్మ. ఆ స్వామి దేవా దంగమా దేవదంగమయ్యా పడవాని పరము ఒరిగా తెలియని పరాను.